నవవిధ మా నవవిధ భక్తి మార్గాలంటూ కూడా ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని ఆచరించి ఆ స్వామివారిని అనుగ్రహాన్ని పొందటానికి సంసిద్ధమైనట్టుగా ప్రహ్లాదుడు సంకీర్తన ద్వారా స్వామివారిని ఆ యొక్క అనుగ్రహాన్ని పొంది మనందరికీ ఒక ఉచితమైనటువంటి మార్గాన్ని ఉపదేశిస్తూ శ్రీమన్నారాయణుల వారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని ఉగ్రరూపంగా ఉంటూ ఆ ఉగ్రతలో ఎంత ప్రేమమయమై ఉన్నాడో తెలియజేసే దిశగా వారిని ఆవా ఆవాహించినప్పుడు ఆ ఆహ్వానాన్ని మన్నించి ఆవిర్భవించినటువంటి రోజే రేపటి రోజు. ఆ యొక్క రోజుని మనం పురస్కరించుకొని ఆ యొక్క నృసింహుణ్ణి మనసు నిండా నింపుకొని అనేకమైనటువంటి ప్రాంతాలలో ఉన్న జలాలన్నింటినీ సేకరించి పరమ పవిత్రమైనటువంటి నదులన్నింటినీ ఏకం చేస్తూ ఆ స్వామివారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని అభిషేకించుకునేటటువంటి గొప్ప వరాన్ని మనం ఈరోజు పొందున్నాం. దానికోసం అహోరాత్రాలు కష్టపడినటువంటి లవకుమార్ గారు నిజంగా ధన్యులు. ఇంత గొప్ప కార్యక్రమాన్ని వారు నిజంగా సంకల్పించడమే ఒక గొప్ప విశేషమైతే దానికి సాకార రూపకంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఆవిష్కృతమవడం వారి యొక్క పట్టుదలకి స్వామివారి యొక్క ఈ నామాలు చెప్పినట్టే అని చెప్పారు. అలా చెబితే మరొకరు అడిగారట, అయ్యా మరి మీలాగే గంగోత్రికి వెళ్ళి అక్కడ గంగానది ఒడ్డున కూర్చుని కాషాయం ధరించి ముక్కు మూసుకొని కూర్చొని శ్రీరామరామ అంటేనే అలా వెయ్యి సార్లు పలికినట్ట, లేకపోతే మీరు ఎలాగైనా పలకొచ్చా అంటే మనకు పోతన భాగవతంలో చాలా అద్భుతంగా వివరిస్తాడు. బిడ్డకు పేరు పెట్టి పిలిచిననేమి ఎగసెక్కానికైనా సరే పద్యగద్య గీత భావార్థములలోన కమలనయనుని పిలిచ కలుషమరదే అని. మీ పిల్లలకు పేరు పెట్టి పిలిచినా, ఎవరినైనా వెక్కిరించే ప్రయత్నంలో నా నామాన్ని చెప్పినా, ఏదైనా పద్యంలో గద్యంలో ఎక్కడైనా సరే నా నామాన్ని మీరు చెప్పినట్లయితే అది నన్నే అని నేను తలచి మిమ్మల్ని తరింపజేసేటటువంటి మార్గం వైపు నేను తీసుకెళ్తాను. అలా చెప్పడం వల్ల మన మనసులో ఉండేటటువంటి మాలిన్యాలు కూడా పోతాయి అని మనకు పెద్దలు అనుగ్రహించింది. సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మే. అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధో శ్రీరామానుజాయ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ప్రియమైన భగవద్బంధువులారా, ఈరోజు ఎంతో విశేషమైనటువంటి కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోబోతున్నాం. నరసింహ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు జరిగేటటువంటి కార్యక్రమంలో, ఈరోజు రేపు జరిగే కార్యక్రమంలో ఉండేటటువంటి విశేషతలు అన్నీ కూడా మీకు తెలుసనే మేము భావిస్తున్నాం. ఇంతవరకు మేము చాలా కార్యక్రమాలని చూసినా ఇంత ఘనంగా, ఇంత విశేషంగా, ఇంత భక్తి పారవశ్యంతో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం మేం చూడటం ఇదే మొదటిసారి. ముఖ్యంగా మనం భగవంతుణ్ణి చేరాలి అనేటటువంటి ఆలోచనతో అడుగు ముందుకు వేసినప్పుడు ఎన్నో రకాల మార్గాలు మనం భగవంతుని వైపు నడిపించడానికని ఆ శ్రీమన్నారాయణుడు మనకు అనుగ్రహించున్నాడు. విష్ణు సహస్రనామం చదవాలి అని అంటే చాలా పెద్దగా ఉంటుందండి, నలభై నలభై ఐదు నిమిషాలు ఆ సంస్కృతం నోరు తిరగదు, చాలా ఇబ్బందిగా ఉంటుంది అని ఇబ్బంది పడేటటువంటి వాళ్ళ కోసమని శంకరుడే పార్వతీదేవికి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామాలు పట్టుకొని పరిగెత్తేది అక్కడికి. ఏమైందండి అని అంటే లవకుమార్ గారు చెప్పారండి, ఎక్కడ గుండం కనిపించినా నీళ్లు తీసుకురమ్మని, అందుకోసమని ఇక్కడ ఒక గుండం ఉంది, ఆ నీళ్లు తీసుకెళ్లి స్వామివారికి అభిషేకం చేయాలి అని. వారి సంకల్పం వీళ్ళందరిలోనూ లయమై వీళ్ళందరి చేత కూడా నడిపించి ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఆవిష్కృతం చేస్తోంది. ఇప్పుడు మనం స్వామివారి యొక్క కార్యక్రమంలో మొదటి భాగంగా విశ్వక్సేన ఆవాహన పుణ్యావచరణంతో, తర్వాత అంకురార్పణతో ఈరోజు కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని రేపటి కార్యక్రమానికి సంసిద్ధమవుతాం. స్వామివారు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు కనుక వారి ఆగమనకు పూర్వము వారి యొక్క అన్ని రకాల మిలిటరీ బాటిల్ పట్టుకొని పరిగెత్తేది అక్కడికి. ఏమైందండి అని అంటే లవకుమార్ గారు చెప్పారండి, ఎక్కడ గుండం కనిపించినా నీళ్లు తీసుకురమ్మని, అందుకోసమని ఇక్కడ ఒక గుండం ఉంది, ఆ నీళ్లు తీసుకెళ్లి స్వామివారికి అభిషేకం చేయాలి అని. వారి సంకల్పం వీళ్ళందరిలోనూ లయమై వీళ్ళందరి చేత కూడా నడిపించి ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఆవిష్కృతం చేస్తోంది. ఇప్పుడు మనం స్వామివారి యొక్క కార్యక్రమంలో మొదటి భాగంగా విశ్వక్సేన ఆవాహన పుణ్యావచరణంతో, తర్వాత అంకురార్పణతో ఈరోజు కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని రేపటి కార్యక్రమానికి సంసిద్ధమవుతాం. స్వామివారు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు కనుక వారి ఆగమనకు పూర్వము వారి యొక్క అన్ని రకాల మిలిటరీ అకాడమీస్కి అధికారైన ఆ రెండింటి తర్వాత అంకురార్పణతో ఈరోజు కార్యక్రమాన్ని మనం ముగించుకొని రేపటి కార్యక్రమానికి వెళ్తాం. కనుక అందరూ కూడా సంపూర్ణంగా ఇటువంటి కార్యక్రమం నభూతో న భవిష్యతి, ఎలాంటి కార్యక్రమాన్ని.
बोलो विश्वक्सेन भगवान की जय, बोलो विश्वक्सेन भगवान की।
జై.
అనయా ధ్యాన ఆవాహిత శ్రీ విశ్వక్సేన దేవత సుప్రీతా సుప్రసన్న వరదో ఉత్తరే శుభకర్ణ విఘ్నం ఓం యథాస్థానం ప్రవేశ్య శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ ఓం ఆం ఓం చ పుణ్యావాచనం దివసి ఓం చరణం పవిత్రం ఇది భూమిం నమో దివే నమః పృథివ్యై
భవతు సప్రదా సభామే గోపాయ
ఏ సభ్యా సభాసదః సర్వమాయుపాసతు సర్వేభ్యః శ్రీ వైష్ణవేభ్యో మహాభాగవతేభ్యో నమో నమః ఇది నమస్కారం కుర్యాత్ స్వామినా అశేషే పరిషత్ భగవత్పాదమూలే మయా సమర్పితా మీమాంసోని దక్షిణ యద్ దక్షిణాం స్వీకృత్యానాం
తానింద్రియా యావతక్కురు సర్వేభ్యః శ్రీవైష్ణవేభ్యో మహాభాగవతేభ్యో నమో నమః ఇతి నమస్కారం కుర్యాత్. అత్ర ప్రవిష్టానామేతేషాం భగవద్భాగవతాచార్యాణాం సన్నిధౌ
విజ్ఞాపనమయ క్రియతే క్రియమాణ విజ్ఞాపనమదాయ శ్రియత
అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య పురాణ పురుషోత్తమ జగత్కుటుంబినః
జగత్కుటుంబినా జయ రక్షణావతీరస్య శ్రీ భూనీలా సమేత లక్ష్మీ నరసింహస్వామి కృపయా ఏవం శ్రీ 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 రామానుజ గంగోత్రి రామానుజ స్వామి మంగళాశాసన పూర్వక అనుష్ఠాన ఏకాన్నిక సహస్రకుండాత్మక సహస్రకుండా కలశ మహోత్సవారాధన ఏవం శ్రీ భూనీలా సమేత లక్ష్మీ నరసింహస్వామి తిరుకల్యాణ మహోత్సవ ఆరాధన కర్మణ ఏవం అంకురార్పణ కర్మణ కర్మణ.
సహస్రకలశాభిషేక
ఆయన నరసింహస్వామి లక్ష్మీ నరసింహస్వామి జయంతి సందర్భంగా ఈరోజు నానిపంతుల ఆధ్వర్యంలో చక్రం గుడి దగ్గర నుంచి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి రథయాత్ర జరుగుతుంది. అది ఈ ప్రోగ్రాము లవ్ కుమార్ వాళ్ళ దంపతుల ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇక్కడ నుంచి పులాంగ్ నుండి మళ్ళీ మహాలక్ష్మి నగర్ వరకు వాళ్ళ ఇల్లు వచ్చేసి మహాలక్ష్మి నగర్లో ఉంది. అక్కడి వరకు రథయాత్ర జరుగుతుంది. మళ్ళీ రేపు వచ్చేసి నరసింహస్వామి కళ్యాణం ఉంది. మళ్ళీ సహస్ర కలశాభిషేకం ఉంది. మళ్ళీ దేవుంది తులాభారం ఉంది. కావున ప్రజలందరూ దయచేసి వచ్చి ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళగలరని ఆశిస్తున్నాను.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. మనకు నరసింహ జయంతి పురస్కరించుకొని అత్యంత విశేషంగా భక్తవత్స లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆ విగ్రహ మూర్తిని స్వామిని తీసుకెళ్ళి ఊరేగింపుగా బయలుదేరి లవకుమార్ యొక్క ఇంటికి స్వగృహానికి బయలుదేరుతున్నారు లక్ష్మీనరసింహస్వామి. వారికి విశేషంగా ఉదయం పూట రేపు ఏకోత్తర సహస్ర కలశాభిషేక మహోత్సవం నిర్వహించబడుతుంది. తదనంతరం స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం నిర్వహించబడుతుంది. కనుక ఈ విధంగా చేస్తున్న అతి అశే అత్యంత విశేషంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి లవకుమార్ గారు అత్యంత అత్యంత వైభవంగా, ఎందుకంటే వెయ్యి రకాల నీళ్లతోని సముద్రం నీరు, గంగా నీరు, యమునా నీరు, గోదావరి, నర్మదా, ముక్తినాథ్ నుంచి విశేషమైన అన్ని యొక్క నదుల నుంచి వెయ్యి రకాల తీర్థాలతోని అభిషేకం చేస్తున్నారు. కనుక అలాంటి నభూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆ లవకుమార్ కుటుంబానికి వారి అందరికి కూడా భగవంతుని.